తెలంగాణలో సంచలనం కలిగించినటువంటి phone tapping caseలో మరొక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఎవరైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ముఖ్యమైనటువంటి అధికారులుగా ఉన్నారో వారు ఏ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడ్డారు, గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వత్తాసు పలుకుతూ వారికి తొత్తులుగా పనిచేశారు. పనిచేయటమే కాదు, చాలా కీలకమైనటువంటి విభాగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కొంతమంది ఉన్నతాధికారులు phone tapping పాల్పడ్డారు. ఇది ఎంత దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిందో మనందరికీ తెలిసినటువంటి అంశమే. అయితే ఇప్పుడు ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి అధికారులు ప్రణీత్రావు, అలాగే భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, ఈ నలుగురు జైల్లో ఉన్నారు. ఈ వ్యవహారానికి సంబంధించి కర్త కర్మ క్రియ ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ ప్రభాకర్రావు ఆయనకు నోటీసులు ఇచ్చారు, విదేశాల నుంచి రావాల్సి ఉంది. ఇటువంటి తరుణంలో దాదాపు ఈ phone tapping బ్యాచ్ పన్నెండు వందల మంది ఫోన్లను ట్యాప్ చేయటమే కాకుండా కీలకమైనటువంటి సమాచారాన్ని పింక్ లీడర్స్కి అందజేయడం, అలాగే కొంతమందిని బెదిరించి వారి వద్ద నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేయటం, కొంతమందిని అయితే కిడ్నాప్ మరీ చేసి వారిని రకరకాలుగా హింసించారు. ఇలాంటి సందర్భంలో హైదరాబాద్ కొండాపూర్లో ఉన్నటువంటి Convergence Innovations Lab ఇప్పుడు దీనిపై ఫోకస్ పెట్టారు. ఫోన్ ట్యాపింగ్కు ఈ ల్యాబ్కు సంబంధం ఏంటి అనుకోవచ్చు. చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ Convergence Innovations Lab అనేది ఈ phone tapping బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వారికి టెక్నికల్ సపోర్ట్ అందజేయడంలో ప్రధాన పాత్ర పోషించింది. గతంలో ఈ ల్యాబ్పై అనేక రకాలుగా ఆరోపణలు వచ్చాయి, కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి ఆధారాలు లభ్యం కాలేదు. సో ఇలాంటి నేపథ్యంలో ఈ ల్యాబ్కి సంబంధించి కొన్ని ఆధారాలు సేకరించారు. ఎవరైతే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారో ఆ పాల్పడినటువంటి వ్యక్తులు ఈ ల్యాబ్ గురించి ఎక్కడా కూడా చెప్పలా. ఇప్పటికే ఏదైతే phone tapping చేశారో దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దాన్నంతా ధ్వంసం చేశారు. ముఖ్యంగా హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్లు, పెన్ డ్రైవ్లు, రకరకాల డివైజ్ని వారు ఎక్కడ బయట పడకుండా చేశారు. సో ఇలాంటి సందర్భంలో టెక్నికల్ సపోర్ట్ ఇచ్చినటువంటి ఈ ల్యాబ్ అక్కడ కూడా కొంత సమాచారం ఉంది. ఎందుకనంటే ఏ రకమైనటువంటి విధానం అవలంబిస్తే మనం దొరకకుండా ఉంటాం, మీరు సేఫ్ సైడ్గా అన్నీ చేయొచ్చు అనేది వారి నుంచే ఈ phone tapping గ్యాంగ్ ఏదైతే ఉందో ఇంటెలిజెన్స్ వ్యవస్థలోని అధికారులు వారి నుంచే ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది మారింది. దీనికి సంబంధించి ఆ సంస్థ ప్రతినిధులకి నోటీసులు ఇచ్చారు, విచారించారు. అలాగే ఆ కొండాపూర్లో ఉన్నటువంటి ల్యాబ్కు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంలో కొన్ని టెక్నికల్ ఎక్విప్మెంట్ని స్వాధీనపరుచుకున్నారు. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆ ఏదైతే స్వాధీనపరుచుకున్నటువంటి ఎక్విప్మెంట్ ఉందో దానిలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కొంతమంది ప్రముఖులు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, అలాగే ఆయా రంగాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు, ప్రముఖ మీడియా సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో పాటు జర్నలిస్టులు, ఆయా ప్రజా సంఘాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఫోన్లను ట్యాప్ చేసినటువంటి ఆ యొక్క ఆడియో రికార్డింగ్ అనేది ఆ ల్యాబ్లో ఉంది అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చింది. దీనికి సంబంధించి ఆ కొండాపూర్లో ఉన్నటువంటి కన్వర్జెన్స్ ఇన్నోవేషన్స్ ల్యాబ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఎక్విప్మెంట్ని స్వాధీనపరుచుకున్నారు. దాన్ని పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఎవరెవరి ఫోన్లను ట్యాప్ చేశారు, ఏ ఏ సందర్భాల్లో ఫోన్ ట్యాప్ చేశారనేది మామూలుగా సమాచారం ఇచ్చారు. ఎవరైతే ఈ నలుగురు అరెస్ట్ అయినటువంటి ఉన్నారు, ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, ఈ నలుగురు ఇచ్చినటువంటి వివరాలను బట్టి ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అనేది లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఆ ల్యాబ్ ద్వారా ఈ కేసును విచారిస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ అధికారులు స్వాధీనపరుచుకున్నారు, ఆధారాలను సేకరించే పనిలో ఉన్నారు. వీరితో పాటు ఆ ల్యాబ్కు సంబంధించినటువంటి ప్రధానమైన వ్యక్తులు డైరెక్టర్ రవికుమార్, అలాగే అనంతచారి, శ్రీనివాస్, ఈ ముగ్గురు ఈ phone tapping వ్యవహారానికి చాలా కీలకమైనటువంటి సమాచారం ఇవ్వటం, వారికి టెక్నికల్ హెల్ప్ అసిస్టెన్స్ అనేది చేయటం జరిగింది అనేదైతే నిర్ధారించారు. దీనికి సంబంధించి వీరిపై కూడా కేసులు నమోదు చేయటం, అలాగే ఈ ల్యాబ్లో ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ గ్యాంగ్కు అనుసంధానంగా పనిచేశారో వారందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, చేస్తారు అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఈ కేసులో ఇప్పటికే ఎన్నో రకాల పరిణామాలు, మరెన్నో ట్విస్టులు. ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఎండీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ప్రభాకరరావు, అలాగే ఆ ఛానల్ ఎండి శ్రవణ్ రావు ఇద్దరూ కూడా పరారీలో ఉన్నారు. వారికి నోటీసులు ఇచ్చారు. వారు వస్తే ఇంకా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు తెర మీదకి వస్తారు. ప్రధానంగా గులాబీ పార్టీ మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావటానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ అనేది చాలా కీలకంగా పనిచేసింది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎలాంటి పరిస్థితుల్లో ఎంత అప్రమత్తతతో పనిచేయాలనేది మరిచిపోయి దానిని పక్కన పెట్టి ఒక పార్టీకి అనుబంధంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేసింది. దానికి కీలకమైనటువంటి పాత్ర పోషించింది ఆ ఎస్ఐబికి చీఫ్గా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు. అంటే ఓవరాల్గా తెలంగాణలో గులాబీ పార్టీ నాయకుల అండదండలతోనే ఈ phone tapping జరిగింది అనేది మాత్రం నిర్ధారణ అయింది. దానికి సంబంధించి కొంతమందిపై, గులాబీ నేతలపై కేసులు నమోదు చేసినప్పటికీ వారి గురించి సరైనటువంటి ఆధారాలు లేకపోవడం వల్ల ఇప్పటి వరకు అరెస్టు అనేది జరగల. ఎప్పుడైతే ప్రభాకర్ రావు వచ్చి స్టేట్మెంట్ ఇస్తారో దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇలాంటి సందర్భంలో ఇదొక మేజర్ అప్డేట్ అని చెప్పాలి. ఎందుకనంటే phone tapping వ్యవహారంలో ఎన్నో రకాల పరిణామాలు, మరెన్నో ట్విస్టులు, ఎంతోమందిని విచారించారు. కానీ అరెస్టుల సంఖ్య మాత్రం ఈ నలుగురితోనే ఆగింది. ఎందుకంటే ప్రభాకర్ రావు రావాలి, అలాగే ఆ ఛానల్ ఎండి శ్రవణ్ రావు రావాలి. వారిచ్చే స్టేట్మెంట్స్ కూడా ఈ కేసుకు చాలా కీలకంగా పనిచేయబోతున్నాయి అనేది మాత్రం వాస్తవం.